ఇస్తాం.
చూసారా బొమ్మల కొలువు జరుగుతుంది ఇక్కడ. దీపాలకు ఒకరోజు ముందు చేస్తా కదా అక్క, ఇటు చూసి చెప్పు.
ఒకరోజు ముందు చేస్తారు.
ఓకే, చూడండి బొమ్మల కొలువు జరుగుతుంది ఇక్కడ. ఎవరు అడవుల్లో వాళ్ళు ఉన్నారు ఆడ. నువ్వేనారా బొమ్మల కొలువు?
అవునాను,
నీ ముక్కు ఏదిరా? ఏది ముక్కు? ముక్కేనా అది? చూడండి బొమ్మల కొలువు రెడీ అవుతుంది మొత్తం. పూలని అక్క నిర్మలక్క మొత్తం సెట్ చేస్తుంది అనమాట. ఏమంటారు అక్క, సెట్ చేస్తున్నారా అలంకరిస్తున్నారా అనాలా?
అలంకరిస్తున్నా పూలతో, పూలతోటి అలంకరిస్తున్నారు.
అది చెప్పు. తిన్నావా తినలేదా మధ్యాహ్నం?
ఎందుకు లేదు,
అది దగ్గర నుంచి తీస్తా ఒక్కొక్కటి. లైట్ వేసిన. ఓహో, ఇందాక నుంచి ఏందా అని అనుకుంటున్నా. సాయిబాబా, లక్ష్మీదేవత, సరస్వతి, కృష్ణుడు, వినాయకుడు, కుండలు,
కుండలు అనొద్దు వాటిని, దొంతులు అనాలి.
దొంతులా? ఏమనాలి?
దొంతులు,
దొంతులు అంట. దొంతులు, ఈ దొంతులు అంటారంట. నాకు తెలియదండి ఈ దొంతులు, నేను ఎప్పుడు చూడలే, ఇప్పుడే చూస్తున్నా దొంతులు. కుబేరుడు ఉన్నాడు ఇక్కడ. మొత్తం బొంగు పెళ్ళాలు, బొంగు పెళ్ళాలేగా, సీతాఫల పండు, ఆర్గానిక్ సీతాఫల పళ్ళునే డూప్లికేట్ సీతాఫల పళ్ళు ఉన్నాయి.
బొంగు పిల్లలు,
నిజమైన సీతాఫలకాలు ఆనా
నిజంగా రాయి చూడు, కాదు చూడు,
ఇంకా సీతాఫలం బొమ్మ ఉంది.
ఇటొచ్చి చూపెడతారా నువ్వు? ఇటొచ్చి చూపెడతారా? ఇటొచ్చి చూపెట్టు, ఏ చూపెట్టు, ఇటొచ్చి చూపెట్టు, చూపెట్టు. ఏ
ఇది ఈ రెండు నిజమైన
ఏ రెండు నిజమేనే? మరి అవతల వెనకాల ఉన్నాయి
బొమ్మ బొమ్మ
కాదు కదా, బొమ్మలు కదా అయ్యి.
మల్టీ కలర్
అవును. ఏమంటారు వీటిని? ఏమంటారు దీన్ని? ఏమంటారు?
నేను
సీతాఫలం.
సీతాఫలం కాదు,
Gold colour gold colour correct.
Gold colour బాగుంటుందా?
ఏమంటుంది ఇప్పుడు అమ్మమ్మ ఏదో చెప్తుంది, ఏమంటారు వీటిని?
Gold colour బాగుంది.
దొంతులు,
బొమ్మల కొలువా ఏమంటారు? దొంతులు కాదక్క, బొమ్మల కొలువేగా.
బొమ్మల కొలువు
గోల్డ్ కలర్ ఇది మంచిగా ఉండు.
అప్ అండ్ డౌన్ కావాలి.
అప్ అండ్ డౌన్ వద్దు, గోల్డ్ కలరే బాగుంటుంది.
అదే అన్న ప్లేన్.
బొంపులు బొంపులు బొమ్మల కొలువు. అక్కడ ఇంట్లో పూలమాలలు రెడీ అవుతున్నాయి.
ఇప్పుడు అయితే నేను బాంబులు కూడా వచ్చినాయి.
ఇక్కడ ఈబీసీ. అవునా?
ఇంకో
ఏరా ఎప్పుడు పోయినా బాంబులకి?
ఓ పొద్దున పోయి నైట్ దాకుండా
తెచ్చిండమ్మా, తెచ్చిందట ఏడాది
ఎవరు తెచ్చారా ఇట్లా అంటే?
మామ.
మా
ఏదో ఒకటి చూపెట్టి చూద్దాం. ఏ ఏం పేరా మీ మామ పేరు? ఏ కాకరుత్తులు. బయటికి తీసుకొచ్చి చూపెట్టుకో ఒకటి, ఫోకస్ సరిగ్గా పడట్లేదు వీడియోలో.
ఎందుకు అందంగా లేవు?
అవన్నీ కాదు, ఒకటే చూపెట్టు.
అంతన్నా లేరండి పిల్లగాళ్ళు.
ఇంకో ఇంకో ఇంకో
ఎవరు
సంతనం
అట్లా కాదు, ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపెడితే నాకు అర్థమైంది. అవన్నీ నువ్వే వెళ్తావారా? అవన్నీ నువ్వే వెళ్తావా?
నాకే
అవునా?
ఇంకో ఇదొకటి
ఏది?
మరి అది చూపెట్టు, ఆ షార్ట్స్ పెద్దవి చూపెట్టు.
అవి పెద్ద చూపించు.
ఏయ్
రెండు కింద పడుతున్నాయి.
అవునా? కింద పడుకున్నది.
అవి ఇవన్నీ బయట తీసానా?
ఒకసారి ఏందిరా ఏంది అర్థం కాలేదు అంటున్నావు?
ఇవి లేవట్లేదు.
లేవట్లేదా? గట్టిగా లేపు దా,
ఇదేంది
గట్టి గుంజకరా. ప్రేమతో తెచ్చిండు మామయ్య.
మామ? దేవా అయ్యేం
బో ఏంట్రా జై హనుమా, హనుమాన్ది హనుమాన్ ఉన్నాడు.
కాకర
ఓ రే నా నెత్తినేసేవరు. ఓ రే జాగ్రత్త.
ఈ
ఎక్కడ తెచ్చిన సాయి? ప్రవీణ్ గ్రౌండ్లోనే ఎంతైనారా? ఎస్ఎన్ఆర్ బిజన్ కాలేజీలో ఎంతైనాయి?
ఇదే
అవునా, బాగానే ఇచ్చిందిగా.
ఇదేమో నాది నాది బాంబు.
ఏంటిదిరా అది? ఏంటిది? ఇటు చూసి చెప్పు, నాకెళ్ళి చూసి చెప్పు, నేను చూసుకోవాలిగా.
అదే ఏం బాంబది? ఏం బాంబు చెప్పు.
ఏం బాబు?
కాకరొత్తులు తెచ్చిండు చూపించు అన్ని దాంట్లో. ఇగో కాకరొత్తులు చూపించు పట్టుకొని.
ఇదొకటి,
కాకరొత్తులు
వెరీ గుడ్. అది అట్లా
ఏమో లక్ష్మీ బాంబులా.
ఇది ఒకటి.
నాకు వీడియో చూపెట్టు. అసలు ఏం తెచ్చుకుని ఆరాటం నాకేం వద్దులే.
ఇగో అగో చూపించు,
ఏంటి అయ్యేం బాంబులు అంటారా?
ఏమో నాకు తెలుసు.
టాటాకులో చూపించు నానా.
టాటా
అయ్యేంటి అట్ట కాదు, నీ లెఫ్ట్ హ్యాండ్.
చీమంటే ఇట్లా చూపి నానా, అటు చూపి పట్టుకొని
నాకెళ్ళి చూడే చూడట్లే నువ్వు.
ఈ
బాంబిల్లలు
నేనేం తీసుకోపోనులే.
టాటా టాటాకు అని చెప్పు, చూపించు
టాటా
టా చూపెట్టు టాటా బాంబులు.
చూపి.
అది ఇందాక చూసిన కాకృతులు.
కాకరొత్తులు
నీ ఫేస్ అడ్డు అవుతుంది ఫోటో తీస్తుంటే.
ఈ మా ఈ మామయ్య మామయ్య
వామ్మో లక్ష్మీ బాంబులు.
మామయ్య, మామూ మామయ్య పక్కన పెడతాను రో. ఎయ్యి నాకు ఇస్తావా రిషి?
ఇంకో తాళ్ళు
మా మామయ్య నాకు ఇయ్యడంటే నీకు ఎట్టిస్తాడు?
రిషి బా అయ్యా అయ్యా జుట్లో నేను వెళ్ళినవరా హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం.
మామకి ఇయ్యి.
ఈ నీకేనంటే నీకు ఇస్తానా?
నాకే ఇయ్యట్లేడు, నీకేమిస్తాడని.
ఇది ఒకటి మామకి.
వామ్మ సాయి నీ అన్నీ తీసుకుపోనారా?
తీసుకో,
అమ్మయ్యా మీ మామ తీసుకుపోమని నన్ను.
అయి నాది. ఈ రెండు నాయి.
అవునా, ఓకే ఇంకా చాలే. పట్టు పట్టు, ఇవి పట్టుకో.
పట్టుకో.
హనుమాన్ లాగా పట్టుకో. హనుమాన్ ఎట్లా పట్టుకుంటాడు గదా, ఒకసారి పట్టుకో చూద్దాం.
ఇట్లా భుజం మీద పెట్టుకొని అట్లా
ఏ జై హనుమాన్. ఒరే వెనక్కి వెళ్తుందిరా. ఒకసారి ఇటు చూడు నువ్వు.
అని చూడు.
ఇహి అను. వామ్ము బాంబులు ఇప్పుడు ఇవన్నీ వెళ్తారంట.
తెలవాలి అవన్నీ. ఇంకా దీపాలు పెట్టాలి ఉండు, దీపాలు పెట్టాలి చూపించాలమ్మా. దీపాలు పెడతాం. నూనె అమ్మ ఇగో డబ్బా అక్కడ పెట్టినాగో
దీపాలు లైటింగ్
దీపావళ ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ
గంటీనా
ఇంకా ఇవన్నీ
అన్నీ అయిన తర్వాత మళ్ళీ వస్తా, ఇంటికాడ పేస్తా.
ఇది అడిగి
నువ్వేం చేస్తాను వీడా?
దీపాలు పెట్ట నూనె పోతుంది.
దీపాలు దీపాలు చేస్తుందనమాట గుణశ్రీ. ఒకసారి చూడు నువ్వు. సరే కానీ అమ్మ నీ పని నువ్వు కానీ. నువ్వు చూడు ఒకసారి కర్రే బాబు. ఓ ఎంత ఎర్రగా పడుతుండగా. వీళ్ళిద్దరు మూడు పిల్లలు అనమాట. ఇందాక మాట్లాడింది అబ్బాయి, వీళ్ళ అబ్బాయే, ముక్కులేని అబ్బాయి.
అక్కడేమో నా అక్కేమో ముగ్గేస్తుంది గుడి తులసి కోట కాడ. బొమ్మల కొలువు అని వాళ్ళ మనవన్ని ఎత్తుకొని ఇగో చూసారు కదా, ఇవన్నీ పెట్టిందనమాట మా నిర్మలక్క.
అబ్బా చూపిస్తాను.
అగో బాంబులు కూడా చూపెడతాను వీడు. ఇదేం టామ్ అండ్ జెర్రీరా? నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ పేరు చెప్పట్లేదు అనుకుంటున్నారా? Srinu family cooking and vlogs. పూర్తి వీడియో నా బయోలో ఉంటుంది, కంపల్సరీగా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. బొమ్మల కొలువు మాకున్న దాంట్లో మేము చేసుకుంటున్నాం అనమాట. ఎవరు ఎలా చేస్తారో మాకు తెలీదు, మాకు మాకు తగ్గట్టుగా మేము చేస్తున్నాం. ఇది మా నిర్మలక్క ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటుంది. కాకుంటే నాది కొత్త ఛానల్ కాబట్టి మీరు కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటావు కదా అక్క?
ప్రతి సంవత్సరం పెడతా.
ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటుంది అక్క.
సంవత్సరానికి ఒకటి కొత్త బొమ్మ తెచ్చుకుంటా పెట్టుకుంటా.
అది ప్రతి సంవత్సరం అట్లా అనమాట. Thank you, thank you so much, bye bye.
నిజాం పెట్టావా?
మళ్ళీ కంటిన్యూ చేస్తా వీడియో.
కింద ఎందుకు కూర్చుంటున్నావు నువ్వు?
అత్త మీద కూర్చుంది.
కింద కదా మరి.
దీపాలు కూడా పెట్టారు.
అదంతా
ఏయ్, మాట్లాడే విధానం ఏంది? పళ్ళతో
చేజారని లైట్ ఆఫ్ చేస్తే ఎట్లా ఉంటుందో. ఓకే,
ఆ లైట్ ఉంది, ఇది ఉంది, ఇంకెందుకు లైటింగ్?
ఇక్కడ రావట్లేదు లైటింగ్,
మట్టి మీద పెట్టచ్చుగా.
అక్కడ రాదుగా.
ఒక తాడు ఉంది మా ఇంట్లో ఇక్కడ.
ఎక్కడా? అవునా?
అదే వినాయక తాడు అక్కడెక్కడ పడేసాను నేను ఇప్పుడు.
ఆ కట్టిన వైట్ వచ్చినట్టయితే ఆ గోల్డ్ కనపడేది
ఆహా,
కదా, గోల్డ్ కలర్ బొమ్మ.
అమ్మమ్మ వినా ఇది ఎలిఫెంట్ పెట్టలేదు.
వెళ్ళిపోయాను కూడా ఏడొక్కడ పెట్ట.
కరెంట్ ఇప్పుడే పోయింది. భలేగా ఊపడుతుంది చూడండి, కలర్ కలర్ఫుల్గా ఊపడుతుంది.
అక్కడ ఉన్న వాళ్ళు పెట్టాను కదా.
కరెంట్ పోయినా కానీ కూడా చాలా బాగా ఊపడుతున్నాయి.
ఇవన్నీ ఉన్నాయిగా, ఇంకెందుకు చిక్కు చిక్కు.
దీపాలలో వెలుగుతున్న బొమ్మల కొలువు చాలా అంటే చాలా బాగుంది. వీడియో కోసం కరెంట్ పోయిందేమో అనిపిస్తుంది, ఈ లుకింగ్ అవుపడడం కోసం నాకు తెలిసి. చూడండి ఎంత బాగుందో.
లైట్ వస్తే లైటింగ్ ఉంటుందని ఆ లైట్ వేరే లైట్ పోతుంది.
కరెంటు పోయినప్పుడు తీస్తే భలేగా ఉంది వీడియో మాత్రం.
తలుపేస్తున్నావు ఇప్పుడు, తలుపేయమన్నా దాన్ని.
బయట పెట్టాను.
బయట ఎన్ని పెడతావు? ఐదు మూడు పెట్టు చాలు.
మూడు చాలా.
ఆ, ఇప్పుడు మన ఇంటి వరకు అయితే మూడు, అటొకటి ఇటు ఒకటి పెట్టినానా?
పెట్టు అక్కడ ఎన్ని ఎన్ని వస్తాయి అని పెట్టు.
ఇక్కడ పెట్టారుగా బొమ్మల కొలువు దగ్గర పెట్టారుగా, మూడు పెట్టారు, నాలుగు పెట్టారు.
ఎదురుగా పెడతాం మన ఎదురుగా కూడా.
ఇదా
వత్తన్నా. ఎవరిని పిలిచిన రిషి? ఎవరిని పిలిచినావు?
నిన్నే.
నన్నే పిలిచినావారా? వామ్మ వా, ఎందుకు లైట్ ఎందుకు పట్టుకున్నావు చెప్పు నువ్వు?
లైటింగ్ ఉండదా?
ఏంద్రా?
లైటింగ్ ఉన్నదా?
ఎవరికి ఎవరికి లైటింగ్ ఉండాలి చెప్పు? మీ మమ్మీ వాళ్ళకా? మీ మమ్మీకా?
చూడు,
అవునా? ఎవరు చెప్పారా ఐడియా నీకు అట్లా పట్టుకోమని?
లైటింగ్ వెయ్యి మరి.
లైటింగ్.
పళ్ళతో మాట్లాడొద్దని చెప్పిన రిషి.
లైట్ వేయి మామూలుగా అయినా జాగ్రత్త నాన్న.
బాగా ఇద్దే.
అక్కడ చూసుకో,
మైక్
జరుగు జరుగు.
అటు ఒకటి ఇట్లా పట్టుకో, అటు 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 పట్టుకో.
కరెంట్ వచ్చింది,
ఉండు నాన్న.
వెలుగు వచ్చేసింది.
అవతల కని పెట్టినాను. అటు కూడా చివరి కోటి పెట్టి
అమ్మ ఏంది బ్రేకా? నీ ఫేస్ ఆఫ్ పడాలనుకుంటా, అందుకని కరెంట్ వచ్చింది అనుకుంటా బామ్మర్ది.
ఇక్కడ పెట్టినా ఇక్కడ పెట్టినా ఒకటి.
అయిపోయిందా?
ఇక్కడ పెట్టకపోయినా
దీపారాధన పెట్టడం అయిపోయింది, మొత్తం కంప్లీటెడ్. నేను ఫోటోలు కొడుతున్నా వాళ్ళ అబ్బాయి.
చాలే చాలే.
ఇందా కరెంట్ వెళ్ళింది, ఇప్పుడు కరెంట్ వచ్చినప్పుడు అనమాట. చూసారు కదా బొమ్మల కొలువు అనేది అయిపోయింది అనమాట.
ఐదు పెట్టాను నా చిన్న తీసి.
చూసారు కదా. Thank you, thank you so much. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please support me, my YouTube family members please support చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srinu family cooking and vlogs like, share and comment, subscribe please. Thank you so much. అందరికీ బొమ్మల కొలువు అండ్ దీపావళి శుభాకాంక్షలు.